అద్భుతమైన పశ్చిమ ముఖ శివాలయం. అన్ని శివాలయాలు తూర్పు ముఖంగాను ఉత్తరముఖంగాను ఉంటాయి, కానీ ఇది ప్రత్యేకంగా పశ్చిమ ముఖ శివాలయం. ఈ శివాలయ దర్శనము సర్వ పాపహరము, ఐశ్వర్యప్రదము. మీరు ప్రాతకాలంలో చేసేటువంటి అర్చన అభిషేక విధానము ఒక స్థాయిలో ఉంటే, మధ్యాహ్న కాలంలో చేసేటువంటి అభిషేకము దేవతార్చన మరొక రకంగా ఉంటుంది. అంతకంటే గొప్పది ప్రాతకాలంలో ఉపవాస దీక్ష చేసి సాయం సమయంలో అసర సంధ్యన స్వామివారికి మనము చేసేటువంటి అర్చన అభిషేక విధానము అత్యంత సుఫలితాన్ని ఇస్తుంది, కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందని స్కంద పురాణంలో చెప్పబడుతుంది. ప్రాతకాలం కంటేను మధ్యాహ్న కాలం కంటేను రాత్రి కాలం అంటే అసర సంధ్య నుంచి సాయం సమయంలో చేసేటువంటి శివార్చన అత్యంత సుఫలితాన్ని ఇస్తుంది. అందుకని ఈ హారతులను సాయం సమయమున ప్రవేశపెట్టాం. దీని ద్వారా మీరు ఈ కార్యక్రమాన్ని హాజరై స్వామివారికి ఇచ్చేటువంటి సర్వతీర్థలను చూసి, హారతులను చూసి అవి మీరు కళ్ళకద్దుకున్నట్లయితే అత్యంత సుఫలితాన్ని ఇస్తుందని చెప్తున్నాం. నమశివాభ్యాం నమః, నవయవనాభ్యాం నమః, వీరభద్రేశ్వరాయ నమః. నమస్కారాన్ని సమర్పయామి. స్ఫటికాక్షం చంద్రచూడం త్రినేత్రం విద్రుత వివిధ భూషణం వీరభద్రం భద్రకాళీ దేవేభ్యో నమః. నమశివాభ్యాం నమః.
శివతత్వాయ స్వాహ, విద్యాతత్వాయ స్వాహ. ఓం హస్తం ప్రక్షాళయ. ఆచమ్యాద్ ఆత్మత్వాయ స్వాహ, శివత్వాయ స్వాహ, విద్యాత్వాయ స్వాహ. హస్తం ప్రక్షాళయ. విష్ణవే నమః. మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హరేంద్ర ఓం ఉత్తిష్టంతు ఇలా చూపించండి. భూతవిచాచాహ ఏదేషాం బ్రహ్మకర్మ సమారభే. ఇలా చూపించండి. ఉత్తిష్టంతు భూతవిచాచాహ ఏదేషాం బ్రహ్మకర్మ సమారభే ప్రాణామః. ఓం భోం ఓం శుభం ఓం నిరహం తప ఆహుం ఓం సత్యం తత్వదర్ణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో. జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్मध्ये శివాలయే శివసన్నిధౌ అస్మిన్ వర్తమానయనే శిశిర ఋతు మాఘమాసే కృష్ణపక్షే పంచమ్యాయాం వాసరః బృహస్పతి ప్రీతికర గురువాసరే శుభనక్షత్రే శుభకరణయావగణ విషయన్విష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్య. అందరూ కూడా మమ అనుకోండి అయ్యా. మమ మమ గోత్రోద్భవస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యార్థం దుష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి జాతీం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి పూజార్థం మహాగణాధిపతి నమః. నమస్కారం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం సుముఖాయ నమః. ఓం పట్టుకోండి సార్. ఓం వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. వక్రతుండాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. మహామూషికవాహనాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. నానావిధ షోడశనామ పూజాం సమర్పయామి. ధూపం ఒకసారి ధూపం చూపిద్దరు కానీ ఎటువంటి అట్లాగే సుమతమాగ్రే సర్వదేవానాం ధూపాయం ప్రతిష్యతాం. ధూపమాగ్రాపయామి.
దర్శయామి. ధూపదీపాంధాజం సమర్పయామి. సాధ్యమే త్రివర్త సంయుతం పన్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరావహ దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమా నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమో ఆరుద్యం భద్రకాళి సమేత శాంతితోభ్యో నమః. ఓం భద్రకాళి సమేత శాంతితోభ్యో నమః. ధూపమాగ్రాపయామి, దీపాం దర్శయామి, ధూపదీపాంధాజం సమర్పయామి. ఓం కొబ్బరికాయ ఒకటి నైవేద్యం దదాతి. ఉదకం ఇవ్వండి, ఉదకం నీళ్ళు పట్టు. ఓం తత్వపరయేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దర్జేన ప్రశించామి. అమృతోమస్తు మహాగణాధిపతే నమః. నారికేళాంత కదలీఫలాన్ని సమర్పయామి. ఓం 5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పాణి సమర్పయామి, ఉత్తరాపం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనం సమర్పయామి, నమస్కారాన్ సమర్పయామి, తాంబూలార్థం పుష్పాన్ సమర్పయామి. ఓం తాంబూలార్థం పుష్పాన్ సమర్పయామి. ఓం వేదాహం వేదమితి నీలాంజనం. ఓం సంతత సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవతు. ఆనందకర్పూర నీలాంజనం దర్శయామి. నీలాంజనాంతరం శుద్ధ ఆచమనీమహం సమర్పయామి. హర హర మహాదేవ నమః పార్వతీపతే నమః. హర హర మహాదేవ నమః పార్వతీపతే నమః. ఓం పునరాగమనయ చ పునఃపూజాం పరమశివదేవతాభ్యో నమః. పార్వతీ పరమేశ్వర దేవతాయ పరమశివదేవతాభ్యో నమః. నమస్కారాన్ సమర్పయామి. నమస్వాభ్యాం నమః. నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాతిశతమం శివశర్వాయతనయా రుద్రముడాయ యాతోర్దసవాతనుర్ఘోరా పాపకాశిని తనయాస్తనమయా సంతమయా కృత్యక్షిణా విశాక్షి నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహ్యవే సేనాన్యే దిశాంజపతియే నమో నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ నమః. విష్ణవే భవతి కరోమి. ఓం శాంతి శాంతి శాంతి. వదిలేయండి. హలో, రైట్. ఓం శాంతి శాంతి. శ్రీమన్మహాగణాధిపతి భద్రకాళ పార్వతి పరమశివదేవత పరమేశ్వరాయ నమః.
సద్యోజాతమిత ఆవాహనం సద్యోజాతాయ నమః. పాద్యం వామదేవాయ నమః స్నానం. మళ్ళీ భూత నీళ్ళు చల్లించండి. ఓం వామనం జ్యేష్ఠాయ నమః వస్త్రం వస్త్రార్థం పుష్పాన్ని సమర్పయామి. జ్యేష్ఠాయ నమః వస్త్రం శ్రేష్ఠాయ నమః యజ్ఞోపవీతం మళ్ళీ ఉంచండి. శ్రేష్ఠాయ శూద్రాయ నమః ఆభరణం మళ్ళీ ఆభరణం ఉంచండి. పువ్వును ఉంచండి. రుద్రాయ నమః ఆభరణం కాలాయ నమః గంధం తాం యోపహైశ్రియం శ్రీ మహాగణాధిపతి పార్వతీ పరమదేవతోభ్యో నమః. శ్రీకరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినాయ నమః, నీలోహితాయ నమః, శంకరాయ నమః. పూలు పూజ్యం సార్. నమః సుభిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, సర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శతికంఠాయ నమః, సోప్రాయ నమః, ఉగ్రాయ నమః, కపాలాయ నమః, కౌమార్య నమః, అంధకారం త్రిపురాంతాయ నమః, అశాంకాయ నమః, ఉష్మోదరిగ్రహాయ నమః, సాంప్రయాయ నమః, సర్వమయ నమః, త్రిమూర్తే నమః, అనీశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మాయ నమః, సంసురాజ్ఞాయ నమః, అభిషేయ నమః, ప్రజాపతాయ నమః, హిరణ్యనం దక్షాయ నమః, గిరిజాయ నమః, గిరిజాయ నమః, అనఘాయ నమః, భుజంగభూషణాయ నమః, భార్గవాయ నమః, గిరిజాయ నమః, గిరిప్రియాయ నమః, స్థానమైన నమః, తీజో దిగంబరాయ నమః, అష్టమూర్తిన అనేకాత్మ సాత్వికాయ ఉద్విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, కండవలసాయ నమః, భజాయ నమః, వాసుజాయ ముడాయ నమః, దేవాయ నమః, మహాదేవ్యాయ నమః, అవ్యాయ నమః, హరయ నమః, శోషంతవ్య నమః, దక్షద్వర హర హర హరాయ నమః. ఓం భుజనేత్రయం అవ్యక్తానం సహస్రాక్షరం సహస్రవదనం అంతానమో తారకాయ నమః. పరిమళ బిల్వపత్ర పుష్పపూజాం అష్టోత్తర ఐదు శతపత్ర పుష్పపూజామహం సమర్పయామి. భద్రకాయనోహం గిరిష్టానోహం గిరిశాంగనేనోహం సర్వాంగ సుందరేనోహం సర్వలావణ్యేనోహం ధూపం వనస్పత్యుద్భవదేవనానాగంధైతుమాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రవిశ్యతాం ధూపమాగ్రాపయామి దీపాం దర్శయామి ధూపధాతం సమర్పయామి నైవేద్యం. ఆ పులిహార ప్రసాదం అది ఇక్కడ పెట్టినాను. ప్రసాదం ఈ చెంచా నీళ్ళు పెట్టిన సార్కి ఇచ్చే కొబ్బరి. ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీముద్రాప్నోస్తంలో పాదో ప్రక్షాళయామి. తాంబూలం పుష్పైనాన భోగి ఫలసమాయుక్త ముక్తా సంయుక్త తాంబూలం ప్రతివిష్యత.
హారతి, నక్షత్ర హారతి, కర్పూర హారతి.
మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మం తద్భద్రం తత్సర్వం తద్భువనం నమః. ప్రజాపతిః ఓం మహాదేవాయ ధీమహి తన్నో వీరభద్రం ప్రచోదయాత్. కాత్యాయన విద్మహే.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ శృణ్వన్నోతిభిః సీదసాదనం.
మహాదేవో మర్త్యాగం ఆవివేశ నందిహారతిం దర్శయామి.
నంది ప్రమథ గణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల కలుగుతుంది. వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగు.
నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క
పూర్ణమాసీతి గాయ తస్యాం దేవ అధిసంవసంత ఉత్తమే నాక ఇహ బాధయంతాం కుంభహారతిం దర్శయామి.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు. నక్షత్రహారతి.
అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అవిరాసంజుహోతన యస్య భాంతిరస్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నా దేవః సువితే దధాతు. పురుషాయ విద్మహే మహాదేవాయ బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
సారాజ్యం వైరాగ్యం పారమేష్ట్యనాం రాజ్యమహారాజ్యమాధిపత్యం అయగో సమంతపర్యాయీత్ స్యాత్ సార్వభౌమ సార్వాయుషః ఆంతాదాపరార్థాత్ పృథివ్యే సముద్రపర్యాయామి.
ఈ కర్పూర హారతిని దర్శించుకోవడం వలన దోషములు నశించి నిత్య శుభమంగళములు శ్రీ లక్ష్మీదేవి.
భద్రకాళి సమేత వీరభద్రస్వామి పార్వతీ పరమేశ్వర సమస్త సకలోపచార పూజామహం సమర్పయామి. శ్రీమద్రిలాంటి కోటి బ్రహ్మాండ నాయకాయ శ్రీమద్భద్రకాళీ సమేత వీరభద్రస్వామి దేవతోద్భవాయ సకలోపచార రాజోపచార మనుష్యోపచార పూజ వీర్యం కర్వావహి తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ కూడా నేను చెప్పేటువంటి మాటలను ఒకసారి స్మరించుకోండి. పైకనండి. ఓం నమ శివాయ. మనస వచస తదా పద్భ్యాం కరాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగ ఉద్యతే శ్రీ భద్రకాళి మీద మనపూర్వ హర హర మహాదేవ నమ పార్వతీపతి నమ. ఓం తత్సత్.